Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. అలాగే rental property అనేది చాలా తక్కువ బడ్జెట్లో మనకి రెంట్లు ఎక్కువ వచ్చే ప్రాపర్టీ అండి. ఇది ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ అండి. లొకేషన్ అయితే మాత్రం రామవరప్పాడు అండి. అంటే మనకి రైల్వే స్టేషన్ ట్రాక్ దాటాక ఫస్ట్ రోడ్డేనండి ఇది. ట్రాక్ దాటినామంటే ఫస్ట్ లెఫ్ట్కి వెళ్ళాలి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి నూట నలభై ఐదు గజాలండి. మనకి జీ ప్లస్ టూ అండి. అలాగే పైన మళ్ళీ మనకి రేకుల షెడ్, ఒక సింగిల్ రూమ్ అయితే ఇచ్చారు. మనకి ఫేసింగ్ అయితే మాత్రం నార్త్ ఈస్ట్ అండి. రెంట్లు అయితే మాత్రం యాభై వేలు అయితే రెంట్లు వస్తున్నాయండి. నూట నలభై ఐదు గజాలు జీ ప్లస్ టూ ప్లస్ ఒక రేకుల షెడ్, ఒక చిన్న రూమ్ అయితే పైన ఉందండి. అలాగే రామవరప్పాడు హైవేకి వచ్చేసి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. అలాగే రింగుకి వచ్చేసి రామవరప్పాడు రింగ్ రోడ్ అయితే మాత్రం వన్ కేఎం వస్తుందండి. అలాగే స్టేషన్ అయితే మాత్రం ఒక హాఫ్ కేఎం అండి రామవరప్పాడు స్టేషన్ కూడా. మనకి rental property కొనాలనుకున్న వాళ్ళకైతే మంచి రెంట్లు అండి. దీని కాస్ట్ వచ్చేసి కోటి యాభై లక్షలు చెప్తున్నారండి. మనకి ఈ రేట్ అయితే మాత్రం ఫైనల్ కాదండి, మీకు నచ్చితే కనుక మాట్లాడుకోవచ్చు రేటు కూడా. చాలా best prpperties అండి, రెంట్లు వచ్చే best prpperties అనమాట. కోటి యాభై లక్షలకే యాభై వేలు రెంట్ అండి. అయితే ఇంకా ఎక్కువే వస్తాయి, కాదంటే మేము యాభై వేలే చెప్తున్నామండి, ఇంకా ఎక్కువే రావచ్చు. మీరైతే ఒకసారి ప్రాపర్టీ అయితే విజిట్ చేయండి, నచ్చితే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అండి. అలాగే మీకు ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా మనకి రోడ్డు ఉందండి, సిమెంట్ రోడ్డే. చుట్టూ కూడా రెసిడెన్షియల్ అండి. ప్రాపర్టీ అయితే మాత్రం మీరు ఒక్కసారి విజిట్ చేయండి, నచ్చితే కనుక ఫైనల్ రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.